రామ రఘురామ ఆనందరామ వైభోగ రామ రామ స్వామి మాయపో మాయపడు అయితే అప్పుడు అయితేను రామబంటు అయితే స్వామి శ్రీహాంజనేయం ప్రసన్నాంజనేయం పర్వాదిదేహం పరికీర్తి ప్రకాయం వాయుపుత్రం భజే అపుత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠించు సాయం నీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ కీర్తి నిలపించి నీ పాద పిండములను కొలిచి నిన్నే తెలిసి నిన్ను నీ మీద నేనొక్క దండకం కంబై చేయనిపించి పూర్తిగా వంచి నీ సీతారామ రమ్మించి నీ దాసాన దాసుండినే రామభక్తుండినే నిన్ను నెచ్చిన చెత్త నీ కటాక్షము చూసితే నీ వేదర్క చేసితే నన్ను మరలించితే నన్ను రక్షించమ్మా అంజనాదేవి గర్భనాదేవ. నెంత వాడిన అబారి సూచిత తల్లి సుగ్రీవులకు మంత్రి నీవు స్వామి కార్యార్థం దంచి లంకణము చంపి లంకాయము కాల్చి భూమి చూసి ఆనంద ఉష్టంగా ఉంగరం రత్నం తెచ్చిచ్చి సంతోషములు చేసి సుగ్రీవ అంగదాని రాధుల్లో కూడా చేతివాదట బ్రహ్మదండనం పెట్టి ఆ శక్తిని పెట్టి అలక్షణం రూపించి అప్పుడే ఒక సంజీవిని తెచ్చి సుమిత్రికి ఇచ్చి వీరాత వీరాత వీరులు మెరుగుని శ్రీ రామబాణ రుష్టి చేత వారందరినీ చంపి లోకమున్న ఆనందమహింద వేళలు భీషణాడరు మెడను తోడగొట్టి పట్టాభిషేకం చేయించి సీతామాదేవిని తెచ్చి శ్రీరాములకిచ్చి అంత సంతోషంలో నుంచి అంత లోకములను అయోధ్య కీర్తిపై పట్టాభిషేకం చేయించి నాకు ఎక్కువ ఎవరు లేదంటూ నీ నామ సంకీర్తనలు చేసితే పాపములు పైనే భయములు తీరినే భాగ్యములు కలిగినే సకల సామ్రాజ్యములు సకల సంపత్కారం పుల్గరులు వానరో కార్య భుక్తమందార్య పుణ్యంశ ధీరయో మహాధీరయో. తారక బ్రహ్మ మంత్రం పఠయించితే వజ్రదేహంబు తాల్చి శ్రీరామ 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 ఎనుచో అల్లోల కల్లోల ఓంకార ఓంకార చాకిని డాకిని భూత ప్రేత పిశాచులాతులారు గాలి దయలాంబులారు నిధి వాదులాంబులారు పాడ్రా కొట్టి నీ ముష్టిల గాత్రం బులం దూరించి రారా నా ముద్దుల నరసింహ నరసింహ నన్ను నా స్వామి నమస్తే, వాయుపుత్ర నమస్తే నమస్తే, నారి నమస్తే నమస్తే.